ప్రముఖ టాలీవుడ్ నిర్మాతలో ఒకరైన దేవి వరప్రసాద్ సీనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో అడుగుపెట్టే వరకు ఆయనతో సినిమాలు నిర్మించిన ఈ నిర్మాత ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వెళ్ళగానే Chiranjeevi తో సినిమాలు నిర్మించడానికి ఆసక్తి చూపారు. ఘరానా మొగుడు సినిమా సక్సెస్ తర్వాత మళ్లీ Chiranjeevi తోనే సినిమా తీయాలని ఆయన ఎంతో కాలం పాటు ఎదురు చూశారు. రెండున్నర సంవత్సరాల పాటు ఎదురు చూసి Chiranjeevi ఈవీ సత్యనారాయణ కాంబినేషన్ లో దేవి వరప్రసాద్ అల్లుడా మజాకా సినిమా నిర్మించారు. Chiranjeevi ఈవీ కాంబినేషన్ లో వచ్చిన ఏకైక సినిమా ఇది. ఇది పోసాని కృష్ణమురళి ఈ సినిమా కథకుడు కాగా మొదట ఈ సినిమాలో అత్త పాత్రకు వాణిశ్రీ పేరును పరిశీలించి ఆమె డేట్లు కుదరకపోవడం వల్ల సీనియర్ హీరోయిన్ లక్ష్మిని ఈ సినిమాలో ఎంపిక చేయడం జరిగింది. రమ్యకృష్ణ, రంభ ఈ సినిమాలో హీరోయిన్లుగా నటించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో ఆగస్టు ఇరవై ఆరో తేదీని సీనియర్ ఎన్టీఆర్ క్లాప్ తో ఈ సినిమా షూటింగ్ మొదలైంది. Chiranjeevi రంభ హీరోయిన్లుగా కలిసి నటించిన తొలి సినిమా ఇదే. ఈ సీనియర్ ఎన్టీఆర్ కు దేవి వరప్రసాద్ కు సన్నిహితుడు కాగా ఆ కారణం వల్ల ఈ సినిమాకు ఎన్టీఆర్ క్లాప్ కొట్టడానికి అంగీకరించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీన థియేటర్లో విడుదలైన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ గా నిలవడం Chiranjeevi అభిమానులకు ఈ సినిమా ఎంతగానో నచ్చింది. Chiranjeevi ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దర్శకుడు ఈవీవి సత్యనారాయణ బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.